ప్రేక్షకులకి అందరికీ స్వాగతం. Andhra Pradesh భూ హక్కు చట్టం ప్రజల పట్ల ప్రాణాంతకంగా యమపాశంగా తయారైందంటూ మన అడ్వకేట్స్ పలు కేసులు కోర్టుల్లో నిర్వ వేయడం జరిగింది. అసలు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతుంది. అయినా సరే ఇది ప్రజలపై ఈ బలవంతపు జీవోలు తేవడం అనేది కరెక్ట్ కాదంటూ T R O title registration officer, title registration అధికారి టిఆర్ఓ, ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అమ్మాయికి వివాహ కానుకగా ఒక భూమిని కట్టబెట్టాలంటే అది చెల్లదు మీకు. మీ భూమే మీ అమ్మాయికి ఇవ్వటానికి కుదరదు. టిఆర్ఓ పర్మిషన్ తీసుకొచ్చి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకొచ్చి అప్పుడు కానీ మీరు మీ అమ్మాయికి ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం లేదు. ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరు ఎవరి పరిధిలో ఉంటాడు తెలుసా మీకు? లోకల్ రాజకీయ నాయకులు MLA, MP చేతిలో ఉంటాడు. ఈయనకి ఏమీ ఇది లేదు. వాళ్ళు ఎలా ఆడమంటే అలా ఆడతారు. ఉదాహరణకు కోర్టులో మీరు మార్టిగేజ్ చేసి లోన్ ఎవరికో డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు వాడు కట్టకపోవడంతో కోర్టులో డిక్రీ అయింది, మీ పేరు మీద వచ్చేసింది. కానీ మీరు స్వాధీనం చేసుకోలేరు. టిఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, టిఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. ఆయన అప్రూవల్ చేస్తేనే మీకు అది ఇదవుతుంది. పోనీ నేను ఊరెళ్ళి పెట్టి నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఈ భూముల గొడవ నాకు వద్దు, ఎవరికో జీపీ ఇస్తాను, అది కూడా నడవదు. టిఆర్ఓ పర్మిషన్ ఉండాలి. టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి ఆఫీసర్ దీన్ని ప్రజలందరూ కూడా తమ హక్కుని తాము కోల్పోతున్నామనే సంగతి తెలుసుకోవాలి. ఇది రిజిస్ట్రేషన్ జరిగిన భూమిని రిజిస్ట్రేషన్తో పని లేకుండా ఎవరో ఎవరో దారేపోయి దానయ్యకు, లేకపోతే ఏ రాజకీయ నాయకుడో ఏమయ్యా ఇట్రా నీకు భూమి లేదు కదా, ఇట్రా నీకు ఆ భూమి ఐదు ఎకరాల భూమి నీకు నీ పేరును రాయించుకో అని చెప్పి రాసేసాడు అనుకోండి, ఓకే నీది అయిపోతుంది ఆ భూమి. తెలుసా మీకు? రిజిస్ట్రేషన్ అవసరంలా, టైటిలింగ్ అక్కర్లా. Title already T R O title registration officer పెట్టేస్తాడు, మీకు టైటిల్ పెట్టేస్తాడు. మీకు తెలియదు ఈ భూమి నీ చే నీ పేరునుందా, మీ నాన్నగారి పేరునుందా, మీ తాతగారి పేరునుందా, లేకపోతే నీ కూతురికి ఇచ్చిన భూమి ఎవరి పేరున అయిపోయింది, అన్యాక్రాంతం అయిపోయిందా అనేది నీకు తెలియదు. నీకు ఎప్పుడు తెలుసుద్ది? నువ్వు ఎవరికో అమ్మబోతావు భూమి, ఈ పేరు నీది లేదు నాయనా అని చెబుతారు. ఎలా మారింది? అది కూడా మీరు రెండు సంవత్సరాల లోపే మీరు టిఆర్ఓ వాళ్ళు పెట్టిన సమావేశాలు టైంలో మీరు వెళ్ళి కేసు పెట్టుకున్నాక అధికారం ఉంటుంది. కోర్టు ఏమీ చేయలేదు. అట్లాగా ఈ కబంధ హస్తాలు వేసి, ఈ లింకులు వేసి, అయ్యా మోడీ గారు ఎన్నో చట్టాలను మీరు తీసేశారు, దయుంచి ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ చట్టాన్ని కూడా, భూ హక్కు చట్టాన్ని కూడా ఈ కుక్క లింకులు, ఈ గొళ్ళాలు లేకుండా చేయమని కోరుకుంటున్నారు ప్రతి ప్రజలు. దయచేసి సంబంధిత అధికారులు రేపు రేపు జరగబోయే ఎన్నికల్లో మేము ఇది రద్దు చేస్తామని చెప్పయ్యా చంద్రబాబు నాయుడు, అదన్నా చెప్పు. ఈ పథకాన్ని రద్దు చేస్తామంటే కొంతవరకన్నా నీకు ఓట్లు పడతాయి. జగన్మోహన్ రెడ్డి అది రద్దు చేయ చేయనంటున్నాడు. పవన్ కళ్యాణ్ నువ్వైనా చెప్పవయ్యా అని చెబుతున్నారు ఓటర్ మహాశయులు. దయచేసి మోడీతో మాట్లాడే పవన్ కళ్యాణ్ ఆ పథకాన్ని, ఆ పరిస్థితుల్ని, భూ హక్కు చట్టాన్ని సరి అయిన రీతిలోకి మార్చమని చెబుతున్నారు. నువ్వు అమ్ముకోవాలనుకో భూమి నీ సొంత భూమే, నువ్వు అమ్మటానికి వీల్లేదు. టిఆర్ఓ సర్టిఫికేట్ ఉంటేనే నీకు అమ్ముడవుతుంది ఆ భూమి. తెలుసా ఆ విషయం?
లేకుండా నువ్వు చేయడానికి వీల్లేదు. టీఆర్ఓ ఎవరి చేతిలో ఉంటాడు చెప్పా కదా, MLA చేతిలోనో MP చేతిలోనో ఉంటాడు. వాళ్ళు ఎలా ఆడమంటే అలా ఆడతారు. MP MLA లు ఎంతకాలం? ఐదు సంవత్సరాలు ఉంటారు. వీళ్ళు ఇప్పటికే గుళ్ళో గుళ్ళో లింగాలను కూడా ఆక్రమించేస్తున్నారు. గుడి భూములు ఎన్నో ఆక్రమించారు కాదా? శ్రీశై శ్రీకాకుళం భూములు, శ్రీశైలం శ్రీశైలం భూములు, అలాగే మన సింహాచలం భూములు. ఆ రోజుల్లో దాతలు భూములు గుళ్ళకి అభివృద్ధి కోసం ఇచ్చేసేవారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ దాతలు ఇచ్చిన భూములు తెలియకుండా వీళ్ళు టైటిల్ మార్చేస్తున్నారు. T R O, title registration officer, అధికారి. ఆ అధికారి ఎవరి పేరును రాస్తే ఆయన పేరున. ఇది పట్టు చీరచ్చాము పీట పట్టుకొని తిరుగుతామండి. ఇది ఆస్తి ఉందని చెప్పి ఎంతకాలం మన ఆస్తి కోసం కాగితాలు పట్టుకొని ఉందా లేదా ఉందా లేదా ఉందా లేదా, భూమి అక్కడే ఉంటుంది. అది ఎక్కడ పోద్ది? చచ్చిన పీనుగులా అక్కడే ఉంటుంది. కానీ అది నీ పేరు ఉందా లేదా అనేది తెలియాలి. ఇది మేజర్ సమస్య. ఎవరి పేరునుంది అది నీకు తెలుసా? ఏ తెలుసుద్ది నీకు? ఎలా తెలుసుద్ది అయ్యా మీకు? ఎంతసేపు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉండండి ఒక కాగడా పట్టుకొని. అప్పుడు ఒక ఒకానొక రోజుల్లో అరిసేవారు, ఎందుకంటే మంటలు పెట్టేస్తుండేవారు, ఇల్లు ఇల్లు కాలిపోతుండే ఆ ఏరియాలో. అప్పుడు అరిసేవారు పారా హుషార్ అని, పారా హుషార్ అని అట్నుండి వచ్చేది సమాచారం. ఆ ఓలుకో మేలుకొనే ఉన్నామని. ఇప్పుడు మీరు కూడా పారా హుషార్ అనే కార్యక్రమం పెట్టుకోండి. లేదంటే స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం కోల్పోతారు మీరు, మీ భూములు మీ పైన మీ హక్కు కోల్పోతారని. స్వతంత్రం కోల్పోవడం అంటే మీ భూమిపై మీరు హక్కు కోల్పోతారని మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన పెద్ద ఎత్తున సమావేశాలు పెట్టుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. కానీ కొన్ని న్యాయవాద సంస్థలు ప్రజలు ప్రజలు ఒక సమస్యని దృష్టిలో పెట్టుకొని వారు ఆన్ మన బార్ బెజవాడ బార్ అసోసియేషన్ వద్ద నిర్వహిస్తున్నారు, రిలే రిలే నిరాహారదీక్ష చేస్తున్నారు కూడా. ఆ విషయాన్ని మీరు గమనించవచ్చు. మీరు ఎవరన్నా సరే అక్కడికి వెళ్తే, బెజవాడ బార్ అసోసియేషన్ దగ్గరికి వెళ్తే, లేదా బెజవాడ కోర్టుల దగ్గరికి వెళ్తే మీకు అంత టైటిల్ హక్కు చట్టం గురించి మొత్తం మీకు తెలుసుద్ది. టిఆర్ఓ అది టిఆర్ఓ అంటే టైటిల్ రిజిస్ట్రేషన్ అధి అధికారి. ఆయన నిమి నియమితం అయ్యాడంటే ఆయన చేతిలోకి వెళ్ళిందంటే మన మన భూమిని మన హక్కు పూర్తిగా అన్ని స్థాయిల్లో మనం కోల్పోవడమే. కోర్టుకి వెళ్ళినా చలామణి కాదంట అది. కాబట్టి దయచేసి ప్రతి పబ్లిక్, ప్రతి భూములు ఉన్న వారు, మనలో ఎక్కువ శాతం నిర నిరక్షరాస్యులే ఉన్నారు కాబట్టి తాతలు తండ్రులు ఇప్పుడంటే మన పిల్లల్ని మనం మన పరిస్థితులు రాకూడదని మన పిల్లల్ని మనం చదువులు చెప్పిస్తున్నాం. వాళ్ళు చదువుకొని ఏం చేస్తున్నారు? అమెరికాలు, దుబాయ్లు, బొంబాయిలు, చైనాలు, జపాన్లు, ఆస్ట్రేలియాలు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇక్కడ ఉంటున్నారా? పోనీ వాళ్ళు చదువుకున్నారు, మేధావులే అయ్యారు, కానీ వాళ్ళు కూడా ఇక్కడ ఉండట్లా. వాళ్ళు చదివి చదువుకొని వీళ్ళు వెళ్ళిపోతున్నారు, చదువుకోక మనకు తెలియదు ఏం జరుగుతుందని. కాబట్టి దయచేసి పారా హుషార్ అనే కార్యక్రమంలో మీరు పాల్గొని మీ భూములను మీరు కాపాడుకోండి. Thank you for watching our channel. Subscribe చేయండి, లైక్ చేయండి.